శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానమై సకల విద్యలు నేర్చుకున్నది. పద్నాలుగు సంవత్సరాలకే యుక్త వయస్కురాలయ్యింది. ఓ శుక్రవారం గౌరీ పూజ చేసి తరువాత చెలికత్తెలతో ఆడుతున్నది. నారదుడు నారాయణ నామాన్ని జపిస్తూ అక్కడకు వచ్చారు. ఆయనకు నమస్కారం చేసి ఆసనంపై కూర్చోబెట్టి అతిథి మర్యాదలు చేసింది. ఆయన సంతోషించి, అమ్మా, నీ చేయి చూపు, నీకు భవిష్యత్తు తెలియజేస్తాను అని అన్నాడు. ఆమె చేయి చూసి, నీ చేతిలో పద్మ, ధ్వజ, మత్స్యరేఖలు ఉన్నాయి. నారాయణుడే నీకు భర్త అవుతాడు. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు అని ఆశీర్వదించి వెళ్ళాడు. వకుళమాత పరిచర్యలతో చాలా కాలం గడిచిపోయింది. ఒకరోజు శ్రీనివాసుడు తల్లితో, అమ్మా, నాకు వేటకు వెళ్ళాలని ఉంది, అనుమతి ఇవ్వాలని అడిగాడు. శ్రీనివాస, ఈ అడవిలో క్రూరమృగాలు ఉన్నాయి. నాకు భయంగా ఉంటుంది. నీవు మరలా వచ్చే వరకు అంది. అమ్మా, నా గురించి నీకు తెలుసు కదా, ఈ చిన్న కోరిక తీర్చుకొని అని అన్నాడు. అలాగే అని తలూపింది వకులాదేవి. శ్రీనివాసుడు ధనుర్బాణాలతో వేటగాని వస్త్రాలు ధరించి తల్లి ఆశీస్సులు తీసుకొని అరణ్యంలోకి బయలుదేరారు. శ్రీనివాసుడు ధనుష్టాంకారము చేశాడు. ఆ శబ్దం పిడుగులు పడినట్లుగా ఉంది. దీంతో మృగాలు వాటి నివాసాలకి పరుగులు తీశావి. పదునుగల బాణాలతో ఏనుగులను తరిమెను. అడవి పందులను సంహారం చేసెను. ఇంతలో ఒక మదపుటేనుగు ఘీంకార ధ్వని వినిపించింది. ఆ ధ్వని వచ్చిన వైపు వెళ్ళి దానిని పరిగెత్తుతూ వెంబడించాడు. అది కష్టం అనిపించింది. బ్రహ్మను తలచగా ఆయన ఓ శ్వేతాశ్వం పంపాడు. దానిని అధిరోహించి వెంబడించెను. అది చాలా దూరం తిప్పి శ్రీనివాసునికి కనిపించలేదు. అప్పటికే అలసిపోయిన శ్రీనివాసుడు కాసేపు అలసట తీర్చుకునేందుకు ఆగాడు. సమీపంలో ఉద్యానవనం కనిపించింది. అక్కడికి ప్రవేశించాడు. అక్కడ ఉన్న కోనేటిలో అశ్వానికి నీళ్లు తాగించి తాను తాగి విశ్రాంతి తీసుకునేందుకు ఒక మహాబోధి వృక్షం కింద విశ్రమిద్దామని వెళుతుంటే మధురానుభూతి కలిగించే గానం వినిపించింది. ఇంతలో పద్మావతీదేవి చెలికత్తెలతో అక్కడకు వచ్చింది. ఆమెను చూసి భూలోకంలో ఇంత సౌందర్యవతులు ఉన్నారా అని ఆశ్చర్యపోయాడు.
పద్మావతి కూడా ఒక్కసారి శ్రీనివాసుని అద్భుత తేజస్సుకు ఆశ్చర్యపడి కనులింతగా చేసుకొని చూసింది. ఇంతలో పరపురుషుని ఈ విధంగా చూడటమా అని మనస్సులో తలంపు వచ్చినదై వెంటనే ముఖము పక్కకు తిప్పుకున్నది. శ్రీనివాసుడు నెమ్మదిగా వారిని సమీపించి, ఓ సుందరీ, నీవెవరు? జగత్తులోని సౌందర్యమంతా నీలోనే ఉన్నది. నీవు నన్నెంతో ఆకర్షించితివి. నిన్ను భార్యగా చేపట్టని యెడల నా జీవితము వ్యర్థమని తోచుచున్నది. నీ తల్లిదండ్రులు ఎవరు? వారిని తక్షణమే కలిసి ఈ విషయం మాట్లాడి నిన్ను వివాహమాడ నిశ్చయించాను. ఈ నిర్ణయం తిరుగులేనిది. నిన్ను తప్ప వేరే కన్యను వివాహమాడను అని చెప్పాడు. పద్మావతి చెలికత్తెలు శ్రీనివాసునితో, నీవెవ్వరివి? ఎక్కడి నుండి వచ్చావు? నీ మాటలు ఏమైనా అర్థమున్నదా? ఈమె ఎవరనుకున్నావు? ఈమె ఈ దేశాన్ని ఏలుతున్న ఆకాశరాజు ప్రియపుత్రిక పద్మావతి. సామాన్యుడవైన నీవెక్కడ? రాకుమార్తె అయిన ఈమెక్కడ? ఈమెను వివాహమాడే ఆలోచన మానుకొని తక్షణమే నీ ఇంటికి వెళ్ళండి.
అని చెప్పి అక్కడ నుండి అందరూ వెళ్ళిపోయారు.
ఆయన మౌనం వహించాడు. నాయనా, నా దగ్గర దాపరికం ఎందుకు? నేను నీ తల్లిని కానా? చెప్పు అని పదే పదే అడగసాగెను.
విషయమంతా వివరించాడు. పద్మావతిని తప్ప వేరెవరినీ వివాహమాడనని చెప్పాడు. అందుకు వకుళమాత శ్రీనివాసునితో, నాయనా, అతి సామాన్యులమైన మనమెక్కడ? ఎక్కడో అంతఃపురంలో నివసించే ఆ పద్మావతి ఎక్కడ? దయచేసి ఆ ఆలోచన విరమించు నాయనా అని అన్నది. అయినా శ్రీనివాసుడు వినలేదు. పద్మావతి తప్ప వేరే కన్యను వివాహమాడే ప్రసక్తి లేదన్నాడు. అక్కడ అంతఃపురంలో పద్మావతి పరిస్థితి కూడా అలాగే ఉన్నది. ఉద్యానవనంలో శ్రీనివాసుని చూసిన రాత్రి ఆమె కంటికి కునుకులేదు. రాత్రంతా శ్రీనివాసుని రూపమే కనుల ఎదుట కనిపించసాగింది. నిద్రలేమితో అలసటగా ఉన్న రాకుమార్తెను ఉదయం చూసిన తల్లి ధరణీదేవికి పద్మావతి ఎందుకు ఇలా ఉన్నదో అర్థం కాలేదు. పద్మావతి మాత్రం తల్లి ఎంత అడిగినా కూడా కారణం చెప్పలేదు. రోజు రోజుకి పద్మావతి విరహవేదన ఎక్కువ కాసాగింది. ఏ ఆహారమూ తినబుద్ధి కావడం లేదు. ఆటపాటలన్నీ మానేసింది. ఏ విషయం మీదకి మనసు పోవట్లేదు. ఎల్లప్పుడూ శ్రీనివాసుడే మదిలో మెదులుతున్నాడు. మనస్సులో ఒకటే ఆలోచన, తల్లిదండ్రులకు ఈ విషయం చెబితే సామాన్యుడైన ఒకనికి తననిచ్చి వివాహం చేయడానికి ఏమాత్రం ఒప్పుకోరని తలచింది. అందుకే అటు శ్రీనివాసుని మరువలేక, ఇటు తల్లిదండ్రులకు ఈ విషయం చెప్పలేక ఎంతో మదనపడుతూ నిద్రాహారాలు మానేసి రోజు రోజుకి కృశించసాగింది. ఆకాశరాజ దంపతులకు ఏమీ తోచట్లేదు. ఎంతోమంది గొప్ప వైద్యులను పిలిపించి అనేక విధాలా ప్రయత్నం చేశారు. అయినా పద్మావతిలో ఏమాత్రం మార్పు రాలేదు. ఒకనాడు అంతఃపురానికి ఒక ఎరుకలసాని వచ్చింది. ఆమె ఎవరో కాదు, మారువేషంలో వచ్చిన శ్రీనివాసుడే. ఎరుకలసాని సోది చెప్తుంటే ఆమెలో ఏదో శక్తి ఉన్నట్లు అంతఃపురంలోని వారికి అనిపించింది. వారు వెంటనే ఆమెను ధరణీదేవి వద్దకు తీసుకువెళ్లారు. ధరణీదేవితో ఎరుకలసాని, అమ్మా, నేను ఉన్నది ఉన్నట్లు చెప్తాను. చెప్పింది చెప్పినట్లే జరుగుతుంది. నీ ఇంటిలో శాంతి లేదు. ఏదో బాధ నీ మనస్సును కలవరపెడుతున్నది అన్నది. వెంటనే ధరణీదేవి, చూడు తల్లి, నీలో ఏ శక్తి ఉన్నదో కాని నీ మాటలు ఎంతో ఆకట్టుకుంటున్నాయి. నీవు చెప్పింది నిజం. మాకెవ్వరికీ ప్రశాంతత లేదు. మా కుమార్తె పద్మావతికి ఏదో వింత వ్యాధి పట్టుకుంది. ఇది ఎవరికీ అర్థం కావట్లేదు. నీవే చెప్పాలి అని అన్నది. ఇంతలో పద్మావతిని అక్కడకు తీసుకురాగానే ఎరుకలసాని రూపంలో ఉన్న శ్రీనివాసుడు ఇలా చెప్పసాగాడు. ఓ తల్లి, నువ్వు ఒక పిల్లవాని మీద మనసు పడ్డావు. అడవిలో కనపడ్డాడు. అతడు సామాన్యుడు కాదే తల్లి. ఆ శ్రీ మహావిష్ణువే. ఆయన్ని నీవు వలచావు. నీ పెళ్లి తప్పకుండా ఆయనతోనే అవుతుంది. నువ్వు కలకాలం సుఖంగా ఉంటావు. నీ కోరిక తీరుతుందే తల్లి అని చెప్పింది. ఈ మాటలు విన్న ధరణీదేవి ఆశ్చర్యపోయింది. ఇదా విషయం అని పద్మావతిని అడగగా ఎరుకలసాని చెప్పిందంతా నిజమేనని చెప్పింది.
ధరణీదేవి ఎరుకలసానికి ఎన్నో బహుమానాలు ఇచ్చి పంపింది. ఆమె వెళ్ళిన కాసేపటికి వకుళాదేవి అంతఃపురానికి వచ్చింది. తను శ్రీనివాసుని తల్లినని, తన కుమారుడు పద్మావతిని వరించాడని చెప్పింది. ధరణీదేవి ఎంతో సంతోషించి భర్త ఆకాశరాజును పిలిచి జరిగిన విషయమంతా చెప్పింది. ఆకాశరాజు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే తన అల్లుడు కాబోతున్నందుకు ఎంతో సంతోషించాడు. వకుళాదేవి కూడా ఎంతో సంతోషించి ఆ దంపతుల వద్ద సెలవు తీసుకొని తన ఆశ్రమానికి వెళ్ళింది. ఆకాశరాజు, ధరణీదేవి దంపతుల ఆనందానికి అవధులు లేవు. ఈ ప్రపంచంలో ఎందరికి ఇంతటి భాగ్యం లభించగలదు? ఎన్ని కోట్ల జన్మల పుణ్యఫలమో కదా! సాక్షాత్తు శ్రీమన్నారాయణుని అల్లునిగా పొందగలిగే భాగ్యం ఎంతమందికి కలుగుతుంది? మా జన్మ ధన్యమైంది. ఓ శ్రీమన్నారాయణ, ఇంతటి భాగ్యం అనుగ్రహించిన నీకివే మా నమస్కారాలు. ఓ మహాలక్ష్మి, ఈ ప్రపంచంలోని సర్వ ఐశ్వర్యాలకు నిలయమైన నిన్ను కుమార్తెగా పొందిన మేము ఎంతటి అదృష్టవంతులము తల్లి అని ఎంతో సంతోషపడ్డారు. ఆకాశరాజు దంపతులు వారి గురువైన శుకమహర్షికి కబురు పంపగా ఆ మహర్షి వెంటనే రాజప్రసాదానికి వచ్చాడు. మహర్షుల వారికి సకల సపర్యలు గావించి జరిగిన విషయములన్నీ వివరంగా చెప్పారు. అప్పుడు శుకమహర్షి ఆ దంపతులతో ఇలా అన్నాడు. ఓ రాజదంపతులారా, దివ్య దృష్టితో నాకు అన్ని విషయములు తెలిసినవి. సాక్షాత్తు శ్రీ లక్ష్మీనారాయణులనే కుమార్తె అల్లుడుగా పొందిన మీ భాగ్యం వర్ణించగలమా? ఎన్నో కోట్ల సంవత్సరాల తపస్సు చేతగాని ఆ స్వామి దర్శనమే సాధ్యపడదే. అటువంటి మీకు ఆ జగత్ కళ్యాణ చక్రవర్తిని అల్లునిగా పొందుతున్నారు. ఆహా, ఎంతటి అదృష్టవంతులు! మీ పుణ్యం చేత ఈ దేశంలోని ప్రజలందరూ ఆ జగన్నాథుడు జగన్మాతల కళ్యాణం దర్శించే భాగ్యం పొందుతున్నారు. మీ దేశంలోని ప్రజలందరూ ఎంతో అదృష్టవంతులు అని చెప్పాడు.